హాయ్ అండి, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు మనం అటుకుల మిక్చర్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మనం స్వీట్ షాప్ స్టైల్లో ఇంట్లోనే ఈ అటుకుల మిక్చర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ పూట స్నాక్ ఐటమ్గా ఈ అటుకుల మిక్చర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మనం ప్రాసెస్ని చూద్దాం. ముందుగా ఒక పావు కేజీ వరకు అటుకులను తీసుకోవాలి. అటుకులు రెండు రకాలు ఉంటాయి అన్నమాట. కొంచెం మందంగా ఉంటాయి, కొన్ని ఏమో పలచగా ఉంటాయి అన్నమాట. మనం ఈ మందంగా ఉండే అటుకుల్ని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్గా ఉండాలన్నమాట. ఆయిల్ హీట్ ఎక్కాక ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో టర్న్ చేసుకొని ఈ విధంగా అటుకులు అనేవి మనకి డీప్ ఫ్రై అయిపోతాయి అన్నమాట. వేయంగానే వెంటనే పైకి వచ్చేస్తాయండి. ఇప్పుడు వీటిని మొత్తం తీసేసుకోవాలి. తీసేసుకున్నాక మళ్ళీ ఆయిల్ని ఒక నిమిషం వరకు బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక మిగిలిన అటుకులను కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి వెంటనే, లేకుంటే అటుకులు అనేవి మాడిపోతాయి అన్నమాట. ఇప్పుడు వీటిని మళ్ళీ తీసేసుకోవాలి. ఇదే విధంగా అటుకులు మొత్తం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక కప్పు వరకు పల్లీల్ని వేసుకోవాలి. పల్లీలు మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు అండి. ఎక్కువగా తినేవాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చు. వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. డీప్ ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకును వేసుకొని కరివేపాకుని కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎల్లిపాయ కారంని ప్రిపేర్ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక టీ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక పావు స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని వీటిని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అటుకుల్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొంచెం తక్కువగానే వేసుకోవాలండి, ఎక్కువగా పట్టవన్నమాట అటుకులకి. అందుకే మనం కొంచెం వేసుకోగానే ఎక్కువగా అనిపిస్తుంది. లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఒక పావు స్పూన్ పసుపు, మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, ఒక రెండు రెమ్మలు కరివేపాకుని వేసుకోవాలి. మనం డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ కరివేపాకుని కూడా వేసుకోవాలన్నమాట. వేసుకున్నాక ఇప్పుడు అందులో పుట్నాలు కూడా వేసుకోవాలి. ఒక రెండు టీ స్పూన్ల వరకు పుట్నాలు వేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారంని అందులో వేసుకొని ఇప్పుడు చేతితో వీటిని బాగా కలుపుకోవాలన్నమాట. ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా అటుకులకి పట్టే వరకు కలుపుకోవాలి. ఈ ఉప్పు కారం కూడా అటుకులకి బాగా పట్టే వరకు కలుపుతూ ఉండాలి. ఈ విధంగా గిన్నెని ఎగురవేసుకుంటూ కూడా మనం అటుకుల్ని కలుపుకోవచ్చు. ఉప్పు కారం మంచిగా పడతాయండి అటుకులకి.
ఈ విధంగా మనం అటుకుల మిక్చర్ని స్వీట్ షాప్ స్టైల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంతో ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఒక ఎయిట్ ఎయిట్ డబ్బాలో వేసుకొని ఎక్కువ రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఈ అటుకుల మిక్చర్ని ఈవినింగ్ పూట పెట్టి ఇవ్వచ్చు పిల్లలకి స్నాక్ ఐటమ్గా. ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.